Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి అండ్ టాప్ రేట్ ఎంత, యావరేజ్ ప్రైజెస్ ఎంత, స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో కన్నడ అర్థం అయ్యే వాళ్ళకి లైవ్ యాక్షన్ లింక్ వచ్చేసి కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తానండి. సో ఆ లింక్ని క్లిక్ చేశారంటే డైరెక్ట్గా లైవ్ యాక్షన్ అనేది మీరు చూడగలరు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్కి సంబంధించి. అండ్ ప్రజెంట్ వచ్చేసి స్టాక్ అయితే ఎక్కువగా వస్తుంది. ఈ కారణం చేత యాక్షన్ కంప్లీట్ అయ్యేసరికి చాలా లేట్ అయిపోతుందండి. అండ్ ఫస్ట్ వచ్చేసి థర్డ్ క్వాలిటీ టమోటాల యాక్షన్ జరుగుతుంది, ఆ తర్వాత నాటి యాక్షన్ జరుగుతుంది, ఆ తర్వాత సీడ్స్ యాక్షన్ జరుగుతుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో నాటి లైవ్ యాక్షన్ రన్నింగ్లో ఉందండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఎనభై వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్కి, ఎయిటీ థౌజండ్ ప్లస్ బాక్సెస్ అనమాట. అండ్ ఈరోజు సూపర్ టాప్ వచ్చేసి ఇప్పటికే ఇంకా ఆక్షన్ రన్నింగ్లో ఉందండి, టాప్ రేట్ చేంజ్ అయ్యే అవకాశం ఉంది. అండ్ ఎనిమిది వందల నలభై రూపాయలు సూపర్ టాప్. యావరేజ్ విషయానికి వస్తే కనుక రెండు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయల వరకు యావరేజ్గా పడుతున్నటువంటి నాటి tomato average prices. And comment బాక్స్లో లింక్ ఇచ్చానండి, లైవ్ లింక్. Thank you.